ప్రభునందు ప్రియ విశ్వాసులారా, నేటి ఉదయకాలపు వాక్య ధ్యానంలోకి ప్రేమపూర్వకమైన ఆహ్వానాన్ని అందిస్తున్నాను. ప్రార్థించుదాం. కనికరం గల ప్రభు, ఈ ఉదయం వాక్యం ద్వారా అనేకులతో మాట్లాడి మీరు బలపరచమని, మీ సహాయం మీ సన్నిధి మాతో ఉంచమని యేసు పరిశుద్ధ నామమున ప్రార్థిస్తున్నాం. ఆమెన్. ప్రియమైన వారలారా, నేటి ఉదయకాలము తిమోతికి అందించబడినటువంటి మరొక పని బాధ్యత. తిమోతి, సువార్తికుని పని చేయుము. నువ్వైతే అన్ని విషయంలో మితముగా ఉండమని చెప్పిన తర్వాత నీవు సువార్తికుని పని చేయాలి, నీవు సువార్తను అందించాలి. యేసు ప్రభుల వారి సువార్తలో ప్రజల్ని దేవుని దగ్గరికి నడిపించడానికి పశ్చాత్తాపంతో కూడినటువంటి మాటలు. ఈరోజు యేసు ప్రభుల వారి క్షమాపణ గురించి మాట్లాడుతూ, ఏ పాపం చేసినా దేవుడు క్షమిస్తాడా, ఏ పాపం చేసినా క్షమిస్తాడా? క్షమాపణకి ముందు కలగవలసింది పశ్చాత్తాపం. బాప్తిస్మం ఇచ్చి యోహాన్ గారు అంటారు, పశ్చాత్తాపమునకు తగినటువంటి ఫలములు ఫలించండి. చూడండి, పశ్చాత్తాపం, దానికి తగిన ఫలములు, అప్పుడు క్షమాపణ ప్రభు దగ్గరికి రావడానికి ఆస్కారం ఉంది. కనుక క్ష పశ్చాత్తాపం లేనటువంటి క్షమాపణ గురించి మనం మాట్లాడతలేం. అటువంటిది వచ్చిన తర్వాత దేవుని వైపు తిరగాలి, దేవునిలో జీవించాలి, దేవునిలో విశ్వాసం కలిగి ఉండాలి అనేటువంటి ఆలోచన వస్తుంది. రెండవది, మానవ జీవితంలో ఎన్నో సమస్యలు, సంఘర్షణలు ఎదురవుతూ ఉంటాయి. వాటన్నిటినీ తట్టుకొని నేను ముందుకెళ్ళగలను, జీవితంలో పైకి రాగలను అనేటువంటి దృఢమైన విశ్వాసాన్ని దేవుని సువార్త అందిస్తూ ఉంది. మొదటిది హృదయంలో పాపపు స్థితిని జ్ఞాపకం చేసేటువంటిది. రెండవది విశ్వాసంలో బలపరిచేటువంటిది. మూడవది ప్రతిదినము ప్రభు నాకున్నాడు, నన్ను బలపరుస్తాడనే దృఢమైనటువంటి నిరీక్షణ కలగజేస్తూ ఉంది. ఇది వేరే ఎక్కడా లేనటువంటి గొప్ప విషయం. ప్రతిదినము నిరీక్షణ ఇచ్చేటువంటి దేవాదేవుడు, బలపరిచేటువంటి దేవుడు. అట్టి నిరీక్షణతో మనం ముందుకు సాగిపోతూ ఉన్నాం. ఆ నిరీక్షణ మనల్ని బలపరుస్తుంది, ఆ నిరీక్షణ మనకు సహాయం చేస్తుంది. కనుక నిరీక్షణ కలిగినటువంటి వారుగా ఉండడానికి దేవుడు కృపను చూపిస్తూ ఉన్నాడు. మూడవది ప్రేమ కలిగినటువంటి జీవితం. ప్రేమ లేనటువంటి జీవితం, ప్రేమ కలిగిన జీవితం. విశ్వాస జీవితంలో పౌలు గారు కొరింథీ పత్రిక పదమూడో అధ్యాయంలో, మొదటి కొరింథీ పత్రిక పదమూడో అధ్యాయంలో ప్రేమ గురించిన గొప్ప లక్షణాలు చెప్తా ఉన్నాడు. కుటుంబంలో, అన్నదమ్ముల్లో, భార్య భర్తల్లో, సంఘంలో మనం ప్రేమ కలిగి ఉన్నామా లేదా అని ఆ అధ్యాయాన్ని చేసుకుంటూ మన జీవితాన్ని మనము సరిచేసుకోగలం, మన జీవితాన్ని మనం పరీక్షించుకోగలం. నాది వెంటనే కోపం వచ్చే స్వభావమా, క్షమించే స్వభావమా, ప్రేమించే స్వభావమా, హత్తుకునే స్వభావమా, నాది ఎటువంటి స్వభావం, నాది ఎటువంటి జీవితం అని మన హృదయంలో ఉన్నటువంటి మన స్థితిగతుల్ని దేవుని ప్రేమ ఎదుట చూస్తూ సరిచేసుకుంటాం. అద్భుతమైనటువంటి ప్రేమ గల జీవితం, క్షమాపణతో కూడింది, సహించుకునేటువంటిది, నమ్మేటువంటిది, తాళేటువంటిది, స్వార్థం లేనటువంటిది, అన్నీ ఇవ్వగలిగినటువంటిది, అద్భుతమైనటువంటి ప్రేమ కలిగిన జీవితం. ఇవన్నీ దేవుని సువార్త వలన అందించబడతా ఉన్నాయి.
దీనికి దైవజనుడైన తిమోతి గారు ఏం చేయాలంటే అనేకుల జీవితంలోకి ఈ అద్భుతమైనటువంటి సువార్తను తీసుకుని వెళ్ళాలి. ఆయన సువార్తను తీసుకుని వెళ్తున్నప్పుడు ఆయనకు అనేకులు ఎదురవుతూ ఉన్నారు. వారి జీవితంలో పరిస్థితుల్ని బట్టి ఎదురయ్యే ప్రతి ఒక్కరితో ఈ ప్రేమ గల సువార్తను ఆయన ప్రకటించడానికి, అందించడానికి ఆయత్త పడాలి. ఇందులో ప్రాముఖ్యమైన విషయము మనం గమనించితే, మన ప్రాంతంలోకి మిషనరీలు వచ్చినప్పుడు వారు ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులను గమనించి కడు బీదరికము, వెనుకబాటుతనము, అవిద్య, విద్య లేన వైద్యం లేనటువంటి స్థితి, వీటన్నిటిని చూసి వాళ్ళు అనుకున్నారంట, leaving people in their misery and preaching gospel makes ineffective. ప్రజల్ని కష్టాల్లో, కన్నీళ్ళు, బాధల్లో విడిచిపెట్టి ఊరికే మేము మాటలు చెప్తే దానికి లాభం లేదు. కనుక ఏం చేయాలి? మాకు సువార్త ప్రేమ, యేసు ప్రభుల వారిచ్చిన ప్రేమ, ఆ ప్రేమ మమ్మలను బలపెట్టినందుకు ఆ దేశాన్ని విడిచి ఈ దేశానికి వచ్చినారు. ఆ ప్రేమ బలవంత పెట్టినందుకు ఇక్కడ కష్టంలో నలిగిపోతున్నటువంటి వారికి విద్యనివ్వడానికి, వైద్యం ఇవ్వడానికి, నూతన జీవితం ఇవ్వడానికి, జీవితంలో ధైర్యాన్ని నింపడానికి వారిని ప్రేరేపించింది. కనుక సువార్త వట్టి మాటలు కాదండి, సువార్త అద్భుతమైనటువంటి క్రియలు. ఈ క్రియల గురించి ఎవరు మాట్లాడట్లేరు, సేవ గురించి మాట్లాడట్లేరు. ఈ దినాన విమర్శించడానికి మాత్రమే పూనుకుంటా ఉన్నారు. ఈ దినాన యేసు ప్రభుల వారి సువార్త అంటే జీవితాల్లో వెలుగులు నింపేటువంటిది. కనుక తిమోతి, నీవు వెలుగు నింపేటువంటి పనిలో ఉన్నావు, ప్రేమ నింపే పనిలో ఉన్నావు, విశ్వాసాన్ని నింపే పనిలో ఉన్నావు, నిరీక్షణనిచ్చేటువంటి పనిలో ఉన్నావు. కొందరు జీవితంలో ఓడిపోయి ఉద్యోగాలు రాక, పెళ్ళిళ్ళు జరగక, ఇంకొంతమంది పరీక్షలు ఫెయిల్ అయిపోయి ప్రభా జీవితం ఇంతేనా అని దుఃఖంలో ఉన్న వారికి గొప్ప ప్రేరణిస్తున్నటువంటి సువార్త ఇది. కనుక నీకు ఎదురయ్యే ప్రతి ఒక్కరి జీవితంలో వారి వారి సంఘర్షణలలో, వారి సమస్యల్లో, వారి శోధనలలో, వారి కష్టములలో, వారి బాధలలో నీవు ఇదిగో ఈ అద్భుతమైనటువంటి మంచి వార్త. సువార్త అంటేనే మంచి వార్త, వారి జీవితానికి కావలసిన మంచి వార్త, వారి జీవితంలో దేవుడిచ్చే గొప్ప వార్త, వారి జీవితంలో అన్ని విషయాల్లో నేనున్నానని ప్రేమించే యేసు ప్రభుల వారిని పరిచయం చేస్తూ ఉన్నాం. యేసు ప్రభుల వారి పరిచయం, యేసు ప్రభుల వారిని తెలియజేస్తున్నాం. యేసు ప్రభుల వారితో స్నేహానికి, ప్రేమకు ఇతరులను ఆహ్వానిస్తూ ఉన్నావు. కనుక తిమోతి, నువ్వు గొప్ప పని చేస్తూ ఉన్నావు. ఈ అద్భుతమైన పని చేసే నువ్వు దేనికి లోనవ్వకుండా, ఏ తొందరలకు కష్టాలకు లోనవ్వకుండా నీ జీవితాన్ని నువ్వు సరి చేసుకుంటూ వెళ్ళాలి. ఎప్పుడు నీ జీవితాన్ని నువ్వు సరి చేసుకుంటా ఉన్నావో అప్పుడే అప్పుడే ఇతరులకు సహాయం చేయగలవు. కనుక సువార్తికుని పనిచేస్తూ అనేకులకు దీవెనకరంగా ఉండమని పౌలు గారు ఇచ్చినటువంటి సందేశాన్ని విని ఉన్నాం. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరములు గల తండ్రి, ఈ ఉదయం వాక్యం ద్వారా మాట్లాడుతూ మమ్మల్ని బలపరచమని, మీ సన్నిధి మీ ప్రసన్నతను మాతో ఉంచమని, నా తండ్రి వాక్యం విన్న ప్రతి వారి జీవితంలో మేలు దీవెనలు దయచమని మా ప్రభు రక్షకుడైన యేసు ప్రభుల వారి దివ్యమైన నామంన అడిగి వేడుకుంటున్నాం తండ్రి. Amen. God bless you all. దేవుడు దీవించును గాక.